ఆరు చిత్రగుప్తుల వారు లాన్లో నిలబడి ఉండగా బాల్కనీ నుండి మను చిత్ర లాన్ని గమనిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. లాన్లో ఎవరూ లేరు అంటే ఖచ్చితంగా ఆరు ఇక్కడే ఉండుంటుంది అని మను అంటూ ఉంటుంది. ఈ చిత్ర భయపడుతూ ఉంటుంది. మను ఇలా అంటూ ఉంటుంది, ప్రాణమైతే తీశాను కానీ ఆత్మని ఇక్కడ నుండి పంపించలేకపోయాను అని మను అంటూ ఉండగా, ఆత్మని పంపించడం ఎలా, 18 రోజులు ఆత్మ ఇక్కడే ఉంటుందని స్వామీజీ చెప్పారు కదా అని చిత్ర అడుగుతూ ఉంటుంది. అవును ఉంటుంది, కానీ ఆ పువ్వు నాశనమైతే ఆత్మ కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది కదా అని అంటూ ఉంటుంది మను. అవును అన్నట్టు చిత్ర తల ఊపుతూ ఉంటుంది. చిత్రగుప్తుల వారు టెన్షన్ పడుతూ ఉంటారు ఏం జరుగుతుందో అని. ఇక ఆరు ఫోటో అస్థికలు ఉన్న గది తాళాల కోసం అమర్ రూమ్లోకి వెతకడానికి వెళ్తుంది మను. అదే టైంలో బాగి అమర్లు కార్లో ఇంటికి వచ్చి కార్ని పార్క్ చేసి లోపలికి వస్తూ ఉంటారు. ఇంట్లో అమర్ గదిలో ఆ గది తాళాల కోసం కబ్బోర్డ్స్, డెస్క్లు అన్నీ వెతుకుతూ ఉంటుంది మను. అమర్ బాగి గుమ్మం ఎంటర్ అయి స్టెప్స్ ఎక్కుతూ ఉంటారు. మను తాళాలు దొరకడంతో సంతోషంగా రూమ్ బయటికి వస్తూ ఉంటుంది. ఇక జరగబోయేది తెలుసుకున్న చిత్రగుప్తుల వారు ఆనందపడుతూ ఉండగా అమర్ బాగి రూమ్లోకి ఎంటర్ అవ్వడం, కీస్ తీసుకొని మనోహరి రూమ్ నుండి ఎగ్జిట్ అవ్వడం ఒకేసారి జరుగుతుంది. అమర్ బాగీలకి రూమ్ నుండి బయటికి వస్తున్న మను ఎదురుపడడంతో షాకింగ్గా చూస్తూ ఉంటారు. మను కూడా అమర్ని బాగీని చూసి భయపడుతుంది. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయిన మను ఏం సమాధానం చెప్తుంది అమర్కి? ఆ కీస్ మళ్ళీ అమర్ తీసుకుంటాడా? బాగీ ఫోటో చూస్తుందా? ఆరు ఫోటో దగ్గరున్న పూలని మను తీసేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.